అందరికీ చెప్పాం, నేను Rajesh Mahasena. Welcome to mahasena media. Ambati Rayudu కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చీకొట్టాడటండి. తిప్పి తిప్పి కొడితే ఒక 8 రోజులు కూడా లేనట్టున్నాడు. 8 రోజులు 9 రోజుల్లో మీకు నమస్కారం రా బాబు అని చిచ్చి కొట్టి ఆ పార్టీ నుంచి బయటకు వస్తాడండి అంబటి రాయుడు. ఆయన వచ్చాడు, వెళ్ళిపోయాడు. ఈ మాత్రానికి అతని మీద ఆల్రెడీ బ్యాడ్ ప్రాపగండా మొదలెట్టేశారు. ఇలా అనుకూలమైన మీడియా ఛానల్స్ ఉంటాయి కదా, అబ్బే అతను క్రికెట్లోనే అంతే అండి, అందుకే అతని కెరీర్ బాగాలేదు అంటాడు అతను ఎవరో వచ్చి. ఏ సజ్జలు అయితే ఇంక చెప్పక్కర్లేదు, ఎందుకు వచ్చాడో ఎందుకు పోయాడో తెలియదండి. నిజమా? ఎందుకు వచ్చాడో తెలియకుండా కండు వేసాడు జగనన్న. ఎందుకు పోయాడు నీకు తెలీదా? ఏం ఎవరిని నమ్మేస్తావు బాబాయ్ నువ్వు? కనీసం మారు బాబాయ్ ఎప్పుడు కన్నా కాస్త మనిషిలా మాట్లాడు బాబాయ్. చూడండి అంబటి రాయుడు గారి మీద ఎలా మొదలెట్టాడు మనోడు.
ఏదో ట్వీట్ ఇచ్చారని అంటున్నారు. దాని అసలు వచ్చింది ఎందుకు వచ్చారో కూడా పూర్తి తెలియదు. అభిమానంతో వచ్చింటే ఆయన కూడా అక్కడ ఏమన్నారు, కొద్ది కాలం పాటు దూరంగా ఉండదలుచుకున్నా అన్నారు. రీజన్స్ తెలియాలి.
బాబాయ్ పార్టీలో పనిచేద్దాని వచ్చి ఎలక్షన్కి 2 నెలల ముందు వచ్చి కండువా వేయించుకుని చిచ్చి నేను నాకు ఈ పార్టీ వద్దు, ఇలా వేషాలన్నీ దరిద్రంగా ఉన్నారు బాబు అని ముఖం మీద ఉమ్మేసి వెళ్ళిపోతే ఎందుకు వెళ్ళిపోయాడు తెలీదా? అదేం పెద్ద విషయం కాదా? కనీసం ఇప్పుడు భర్త భార్యను వదిలేయాడు బాబాయ్. వదిలేస్తే ఏంటి ఎందుకు వదిలేయడు ఇంకా కారణాలు తెలీదు. ఆ కారణాలు ఏంటో తెలియదని మీకు చెప్తున్నట్టు భార్య చీకొట్టి వెళ్ళిపోయాడు బాబాయ్ మిమ్మల్ని, మీ పార్టీని ఎక్కువ అన్నాడు. కనీసం బయట వాళ్ళందరికీ అర్థమైంది అది, జనాలందరికీ. అందరూ అసహించుకున్నారు ఏంటి, నిన్న కాక మనం జాయిన్ అయినోడు కూడా బయటకు వస్తాడేటి, అసలు ఈ పార్టీలో ఎవడు కొత్తవాడు ఎందుకు జాయిన్ అవ్వట్లేదు, ఉన్నవాళ్ళు ఎమ్మెల్యేలు కూడా చీకొట్టి ఎందుకు పోతున్నారు అని జనాలు అందరూ యాక్టివ్ అంటుంటే ఇంకే ఏం కవరింగ్ చేస్తావు బాబాయ్ నువ్వు?
దాని గురించి ఏమన్నా ఇది కావచ్చు.
సార్, షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీలో
చెప్పే ఉంటుంది, మీకు చెప్పలేదు.
చేరారు.
మనోడు సీరియస్ అయిపోదాం అనుకున్నాడు. అది చెప్పాను కదా ఎంతమంది అని అన్నే TV9 logo చూశాడు. ఓకే ఓకే మీకు చెప్పలేదు, మీరు మనవాళ్ళు కదా, మీకు చెప్పలేదు కదా, సరే మళ్ళీ మొదలెడతాను చూడండి. రెడ్డి వచ్చాడు మొదలెడతాను అన్నట్టు మళ్ళీ ఏబిసిడీలు అన్ని మొదలెడతాను చూడండి. మళ్ళీ మొదలెట్టాడు. మళ్ళీ నవ్వు ఒకటి ముఖానికి, నవ్వు రాబోయినా నవ్వడం చాలా కష్టం బాబాయ్.
తెలియదు. అభిమానంతో వచ్చిన దాని గురించి ఏమన్నా ఇది కావచ్చు.
సార్, షర్మిల గారు కూడా కాంగ్రెస్
చెప్పే ఉంటుంది, మీకు చెప్పలేదు.
పార్టీలో చేరారు. పార్టీని కూడా విలీనం చేశారు. మరి ఆ పార్టీలో జాయిన్ అవటం మరి వైసీపీకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా, అసలు మీరేమో?
అసలు కాంగ్రెస్ పార్టీ లాస్ట్ ఎలక్షన్స్ లో ఎన్ని వచ్చినాయి దానికి? నాకు తెలిసి అయితే 100 కంటే తక్కువ వచ్చాయి ఓట్లు స్టేట్లు. అలాంటి పార్టీకి సంబంధించినంత వరకు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది లేదు అసలు. షర్మిలమ్మ గారు ఏ రోజైతే తెలంగాణలో పార్టీ పెట్టారో ఆ రోజే ఆమె రాజకీయ ప్రస్థానం ఒక దిశలో మొదలు పెట్టుకున్నారు. ఆ తర్వాత ఏదైనా తెలంగాణ నుంచి తర్వాత కాంగ్రెస్లోకి రావాలనుకున్నారు. దాని వెనక ఎవరున్నారనేది ప్రజలకు, దేశానికి అందరికీ తెలుసు, ఈ రోజుకు తెలుసు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి.
అయితే ఇప్పుడు షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడండి. షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడానికి కారణం చంద్రబాబు గారే. అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డిని చంపడానికి కారణం చంద్రబాబు నాయుడు గారే. కోడికత్తి సీన్ గారితో ఆ డ్రామా ఆడించినట్టు పాపం ఆడికి పాపం పుణ్యం తెలియకుండా ఓ డ్రామా ఆడి ఆ కుర్రోడిని 5 సంవత్సరాలు జైల్లో పెట్టించడానికి కారణం చంద్రబాబు నాయుడు గారే మనోడు చెప్పేది. ఇక మనం ఇంకా సాగదీస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడానికి, వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలో సీఎం అవడానికి కారణం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అంటాడు మనోడు. ఇక నోటికి ఏదొస్తే అదే, ఏ మీ ఇంట్లో ఇలా జరిగిందంట కదా దాని కారణం చంద్రబాబు నాయుడు గారు, మీ ఇంట్లో ఇలాగా పలానాదట కదా దాని కారణం చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రతి దానికినండి వినేవాళ్ళకన్నా సిరాకేస్తుంది కదండి. ఏటా ఈ మనిషి నోటి ఏదొస్తే అది ప్రతి దానికి చంద్రబాబు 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 అంటూ ఇక ఆయన భజనే చేస్తూ ఉంటాడు. నిద్రపోయినా కూడా ఆయన పేరు కలవాట్లాడుతూ ఉండి ఉంటాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి, ఆవిడ నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి చేరితే దానికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏంటయా? ఈ చెప్పేవాడు అడిగేవాడు లేక కానీ.